హైదరాబాద్ మీర్పేట ఘటనలో ఎవరైతే నిందితుడు గురుమూర్తి ఉన్నాడో గురుమూర్తిని రిమాండ్ లోకి తీసుకున్నప్పటి నుంచి కూడా కొత్త కొత్త విషయాలు, భారీ ట్విస్ట్లు అయితే బయటపడుతున్నాయన్నమాట. ఇక హైదరాబాద్ మీర్పేటకు చెందినటువంటి మాధవిని అత్యంత కిరాతకంగా ఈ గురుమూర్తి హతమార్చిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. మనకు శరీర భాగాలను కట్ చేసి కుక్కర్లో ఉడకబెట్టాడు ఈ దుర్మార్గుడు. ఇక ఇతను మనకు చాలా మంచివాడని తన సహోద్యోగులు చెప్పినప్పటికీ కూడా ఇతను చాలా క్రూరుడని మనకి ఇక్కడ అర్థమైంది. ఎంత అంటే జాలి దయ లేనటువంటి ఒక వ్యక్తి అన్నమాట ఇతను, ఈ గురుమూర్తి. ఇక ఎక్స్ ఆర్మీలో అంటే రిటైర్డ్ ఆర్మీలో ఉండి కూడా ఆర్మీలో దేశానికి సేవ చేసి కూడా ఇంతటి దారుణానికి ఒడిగట్టాడు. ఇక దేశంలోనే సంచలనంగా మారింది ఈ యొక్క కేసు అనేది. పోలీసులకు సవాల్ కూడా విసిరాడు గురుమూర్తి అప్పట్లో. ఇక మొత్తానికి ఇప్పుడు గురుమూర్తి మరొక ట్విస్ట్ అనేది బయటపడింది. ఈ కేసులో గురుమూర్తి ఒక్కడే చేయలేదంటే ఇది గుర్తు పెట్టుకోవాలి మనం ఇక్కడ ఈ పాయింట్. గురుమూర్తి ఒక్కడే కాదు, మరొక ముగ్గురున్నారు. ఈ యొక్క గురుమూర్తితో పాటు మరొక ముగ్గురున్నారంట. ఆ ముగ్గురులో కూడా ఇద్దరు మహిళలు ఉన్నట్లు కూడా ఇక్కడ పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ఇక మొత్తానికి ఏం జరిగింది, గురుమూర్తి ఏం చెప్పాడు, ఇంతకీ భార్య ఈ విధంగా చేసినటువంటి గురుమూర్తికి ఎవరు సహకరించారు, ఆ ముగ్గురు ఎవరు అనే వివరాలు అయితే ఇప్పుడు నేను మీకు ఇక్కడ చెప్తాను. ఇది దేశంలోనే సంచలనం సృష్టించిన కేసు. దీనికి సంబంధించి అందరం అంటే ఈ గురుమూర్తికి ఖచ్చితంగా శిక్ష పడాలి, ఈ గురుమూర్తిని అలా చేయాలి ఇలా చేయాలని కూడా మనం కామెంట్స్ లో అయితే మాట్లాడుకున్నాం. ఇప్పుడు కూడా మీ విలువైనటువంటి కామెంట్స్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత ఈ గురుమూర్తి గారిని ఏం చేయాలనేది మనం మీరే చెప్పాలి. ఇక మనం వివరాల్లోకి వెళ్తే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం, ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇక హైదరాబాద్ మీర్పేటకు చెందినటువంటి గురుమూర్తి మనకు సంక్రాంతి రోజున అంటే జనవరి సంక్రాంతి రోజున ఈ గురుమూర్తి ఏం చేశాడంటే తన భార్యను అత్యంత కిరాతకంగా హతమార్చడం జరిగింది. ఇక ఈ మనకు పిల్లలను ఊరికి పంపించాడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి. ఇక భార్యతో గొడవ పడ్డాడు. భార్యతో గొడవ పడి ఈ భార్యను హతమార్చాడు. హతమార్చి ఆ శరీర భాగాలన్నీ కూడా కట్ చేసి ఉదయం ఆరు గంటలకు మొదలుపెట్టి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ శరీర భాగాలన్నీ కూడా కట్ చేసి అతను ఆ భాగాలన్నీ కూడా బకెట్లో ఉడికించడము, అలాగే కుక్కర్లో ఉడికించడం ఇవన్నీ కూడా చేశాడు. ఒళ్ళు గగురు పుడిచేటువంటి దృశ్యాలన్నమాట. అసలు వింటేనే మనకు ఇంత కిరాతకంగా ఎలా చేశాడు ఇతను, ఇతనికి జాలి దయ అనేటివి లేవా, ఇంత దుర్మార్గుడా ఇతను అని అని చెప్పేసి మనం అనుకు అనుకుంటాం. అక్కడ పక్కన వాళ్ళు అడిగినప్పుడు, వీళ్ళంతా కూడా అడిగినప్పుడు ఏం చెప్పాడంటే గురుమూర్తి కొన్ని విషయాలను వెల్లడించాడు. గురుమూర్తి అంటే గురుమూర్తి రిటైర్డ్ ఆర్మీ, అలాగే మనకు ఇక్కడ డిఆర్డిఓలో పనిచేస్తున్నాడంట హైదరాబాద్ లో. ఇక జిల్లెలు కూడా దగ్గర, ఇక జిల్లెలు కూడా చెరువులోనే ఈ అవన్నీ కూడా ఈ బాడీ పార్ట్స్ అన్ని కూడా జిల్లెలు కూడా చెరువులో పొడి చేసేసి అక్కడ చెరువులో ఎత్తి కలిపేశాడు. ఆ ఈ గురుమూర్తి పట్టుకున్నప్పుడు కూడా గురుమూర్తి ఏం చేశాడంటే ఇదంతా కూడా చేసి ఏమీ తెలియని వాడు మాదిరి వాళ్ళ అత్తమామలను తీసుకొని వాళ్ళ అత్తమామలను వెంటబెట్టుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి, మీర్పేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ నా భార్య కనపడట్లేదు, నా భార్య మిస్ అయిందని చెప్పి కంప్లైంట్ ఇచ్చాడు. అంతా కూడా చేశాడు, మాధవిని మాయం చేసేసాడు, మాధవిని అత్యంత కిరాతకంగా హతమార్చాడు. తర్వాత మళ్ళీ కూడా ఇతనే పోయి కంప్లైంట్ ఇచ్చాడు ఏం తెలియనట్టు. ఇక పోలీసులు యాజ్ యూజువల్ గా ఏంటంటే ఒక భార్య కనపడలేదంటే ముందుగా విచారించేది భర్తనే. భర్తను విచారించిన తర్వాత భర్తలో ఏం తప్పులేదనుకుంటే తర్వాత భర్త అమ్మ నాన్నను వీళ్ళందరినీ కూడా విచారిస్తారనమాట. ఇక ఇక్కడ అదే స్టైల్లో పోలీసులు వారి స్టైల్లో ఈ యొక్క గురుమూర్తిని విచారించారు. గురుమూర్తి అప్పటికి కూడా ఒప్పుకోలేదు. గురుమూర్తి సవాల్ చేశాడు పోలీసులకి, దమ్ముంటే, అదే చెప్తున్న సినిమాలో డైలాగ్ మాదిరి, దమ్ముంటే నన్ను పట్టుకోండి అని అలా సవాల్ విసిరాడు గురుమూర్తి. సవాల్ విసిరి లాస్ట్ కి మనకు ఈ యొక్క ఆ గురుమూర్తి చేసినటువంటి పనిని లోపల అంతా ఇంట్లో అంతా కూడా పక్క రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఫోరెన్సిక్ నిపుణులను పిలిపించి ఇన్ఫ్రారెడ్ ద్వారా ఈ యొక్క మరకలన్నీ కూడా గుర్తించి వీటన్నిటిని కూడా మనకు స్కాన్ చేసి ఇవన్నీ కూడా రిపోర్ట్లు తీసుకుంటే అప్పటికి బయటపడ్డాడు. నేను ఒక వెబ్ సిరీస్ చూసి, అంటే ఒక సినిమా ఫస్ట్ వెబ్ సిరీస్ అన్నాడు, తర్వాత మలయాళ సినిమా సూక్ష్మదర్శిని ఉంది కదా, ఆ సినిమా మాదిరి కొన్ని కెమికల్స్ యూజ్ చేసి ఈ ఎముకలన్నీ కూడా కరిగిపోయేటట్టుగా చేసి ఇవన్నీ కూడా చేశానని చెప్పి ఒప్పుకున్నాడు. నేరాన్ని అంగీకరించాడు. కానీ నేరాన్ని అంగీకరించినా కూడా పోలీసులకు ఒక వెలితి, ఎందుకంటే ఇంత చేసి కూడా ఏ ఆధారమో దొరకలేదు ఇక్కడ. అంటే ఇతను ఒప్పుకున్నాడు కాబట్టి సరిపోయింది. అక్కడ కొన్ని వాటిని గుర్తించి పక్కన వాసనలు వీటిని బట్టి, పక్కన వాళ్ళు చెప్పిన మాటలను బట్టి గురుమూర్తిని అదుపులోకి తీసుకుని రిమాండ్ ఖైదీగా ఉంచి ఇక న్యాయమూర్తి ముందు కూడా గురుమూర్తిని హాజరుపరిస్తే గురుమూర్తి ఒకటే సమాధానం చెప్పాడు, నీకు ఎవరైనా లాయర్ కావాలా, నీ తరపున వాదించడానికి ఎవరైనా కావాలా అని చెప్పి అడిగితే గురుమూర్తి నాకు ఎవరు లాయర్ వద్దు, నేను జైల్లోనే ఉంటానని కూడా చెప్పారు. ఈ మధ్యలో నేను ఒక వీడియో కూడా పెట్టాను మీకోసం. అలా గురుమూర్తి చాలా ఆ ఇన్నోసెంట్ లాగా ఉంటాడు చూడడానికి, చాలా అమాయకుడని మనకు సిపి గారు కూడా అప్పట్లో ఈ కేసు గురుమూర్తిని పట్టుకున్నప్పుడు ఆయన అదే చెప్పారు, చాలా అమాయకుడుగా ఉంటాడు, ఆనంద అందంగా ఉన్నాడు కూడా ఈ గురుమూర్తి. ఇక్కడ అతను పనిచేసేటువంటి ఆఫీసులో అడిగితే కూడా చాలా మంచివాడు, ఇతరులకు సహాయపడేటువంటి గుణం అయితే ఉంది గురుమూర్తి దగ్గర, చాలా మంచివాడు అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక ఇంత మంచితనం ఉన్నటువంటి వ్యక్తి ఇలా మారడానికి కారణం ఏంటి అనేది అనే కోణంలో కూడా మనకు పోలీసులు విచారించారు. అయినా కూడా ఇక్కడ అతని భార్య ఎవరైతే మాధవి ఉందో ఆ మాధవిది ఎటువంటి తప్పు లేదని కూడా ఇక్కడ పోలీసులు తేల్చారనమాట. ఇక మాధవిది ఎటువంటి తప్పు లేదు. ఇప్పుడు తాజాగా బయటపడినటువంటి కొత్త విషయం కనుక మనం చూస్తే మనందరం కూడా స్టన్ అయిపోతాం, మనందరికీ కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ కేసులో గురుమూర్తి ఒక్కడే చేయలేదంట దీన్ని, గురుమూర్తితో పాటు ముగ్గురు ఉన్నారని చెప్తున్నారు. అందులో ఇద్దరు మహిళలు. అసలు ఆడవాళ్లే ఆడవాళ్ళు ఎందుకు ఆ చెప్తారు మన చాలా మంది ఆడదానికి ఆడదే శత్రువు అని, ఇలా మనకు ఆడవాళ్లకు ఆడవాళ్లే శత్రువులాగా ఇక్కడ గురుమూర్తితో పాటు ముగ్గురు ఉన్నారంట. ఆ ముగ్గురులో ఇద్దరు ఆడవాళ్ళు, వీళ్ళంతా కూడా పరారీలో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇది చాలా పెద్ద ట్విస్ట్. మనకు ఇప్పటికైతే ఒప్పుకున్నాడు గురుమూర్తి. ఇన్ని రోజులు కూడా సైలెంట్ గా మౌనంగా నాకేం తెలియదు నేనే చేశాను అని ఒకసారి చెప్తాడు, నాకేం తెలియదు అని ఒకసారి చెప్పాడు. ఇవన్నీ కూడా చెప్పి లాస్ట్ కి దొరికిపోయిన తర్వాత ఇప్పటికి బయట పెట్టాడు. ఇప్పుడు రిమాండ్ లో ఉన్నప్పుడు రిమాండ్ లో పోలీసులు విచారిస్తే నీతో పాటు ఎవరైనా ఉన్నారా, ఏంటి నువ్వు అక్కడే ఎలా చేసావు, ఇంత దారుణం ఎట్లా చేసావు ఏంటి అని పోలీసులు విచారిస్తే ఆ విచారణలో నాతో పాటు మరొక ముగ్గురు ఉన్నారు, ఈ ముగ్గురులో కూడా ఇద్దరు మహిళలు ఉన్నారు, వాళ్ళంతా కూడా పరారీలో ఉన్నారు అని చెప్పి వాళ్ళను వాళ్ళకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు పోలీసులకు గురుమూర్తి. ఇక పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు, వీళ్ళని త్వరలోనే పట్టుకుంటామని కూడా చెప్పారనమాట. ఇక పట్టుకుంటే కనుక ఎలా జరిగింది ఇన్సిడెంట్, ఇక ఎవరిది తప్పు ఉంది ఇందులో, ఎందుకు అసలు ఈ ఇన్సిడెంట్ జరగడానికి కారణాలు ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం బయటకు వస్తాయి. ప్రస్తుతానికైతే గురుమూర్తికి ఇంకా శిక్ష ఖరారు కాలేదు, రిమాండ్ లోనే ఉన్నాడు. ఇక శిక్ష ఇవన్నీ కూడా బయటపడితే అంటే పూర్తి స్థాయి విచారణ తర్వాత ఇతనికి తీర్పు వస్తుంది కాబట్టి మనకు అప్పటి వరకు కూడా మనం వేచి చూడాలి. ఖచ్చితంగా గురుమూర్తికి ఎటువంటి శిక్ష వేయాలి, ఇటువంటి భార్యలను అనవసరంగా అమాయకురాలైనటువంటి భార్యను ఇతడు క్రూరంగా ఇలా చేసినటువంటి నేపథ్యంలో ఇతనికి ఎటువంటి శిక్ష విధిస్తే బాగుంటుంది అనే కామెంట్స్ అయితే మీరు చేయండి. అలాగే మనం ఇటీవల చూసామండి, కేరళలో ఆ ఒక ప్రియుడికి విషం ఇచ్చి ప్రియుడిని హతమార్చినటువంటి గ్రీష్మ, నేను ఆ వీడియో కూడా పెట్టాను రాత్రి, మీరు చూడకంటే చూడొచ్చు, మన ఛానల్లో ఉంది. అసలు ఆ అమ్మాయి అంతా కూడా చేసి ఒక ఆ ఇది చేసేసి ఒక తనను నమ్ముకొని ప్రేమించినటువంటి అతన్ని హతమార్చి తర్వాత నాకేం తెలియదు అని చెప్పేసి ఆమెను అరెస్ట్ చేసినటువంటి కేరళ కోర్టు ఆమెకు ఉరిశిక్ష విధిస్తే ఆ ఉరిశిక్ష రద్దు చేయండి, నాకు నేను నిర్దోషిని, నాకు కావాలనే నా పైన నిందలు వేస్తున్నారని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేసింది. చూడండి, ఇక్కడ హైకోర్టు కూడా ఆ ఈమె అప్పీల్ ఎప్పుడైతే చేస్తున్నప్పుడు ఈమెకు ఆ రిమాండ్ లో ఉంచారు, అంతేకాని ఈ ఉరిశిక్షను కూడా రద్దు చేసే అవకాశం కనిపిస్తోంది అక్కడ, ఈమె సవాల్ చేస్తుంది. కాబట్టి ఇలా ఉన్నాయండి. కాబట్టి ఇలాంటి కొన్ని లూప్ హోల్స్ ను తెలుసుకుని చట్టానికి దొరకకుండా వీళ్ళు తప్పు చేసి కూడా బయటపడిపోతున్నారు, జీవిత ఖైదీలుగానో లేకపోతే కొన్ని రోజులు శిక్ష అనుభవించి సత్ప్రవర్తనతో బయటకు వచ్చేయడమో ఇలా చేస్తున్నారు. కాబట్టి గురుమూర్తి ఇంత దారుణానికి ఒడిగట్టాడు, దేశమంతా కూడా ఈ కేసు వైపు చూసింది. మరి గురుమూర్తికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు ఆ పిల్లలు అనాథలైపోయారు. ఇక కనీ పెంచినటువంటి మాధవి తల్లిదండ్రులు అనాథలైపోయారు. ఇక వారి కడుపు కోత ఎవరు తీరుస్తారు? ఈ పిల్లలకు అమ్మ అమ్మ లేని లోటును ఎవరు తీరుస్తారు? వీటన్నిటికీ కూడా ఈ గురుమూర్తి సమాధానం చెప్పాలి. కాబట్టి మనం దీనిపైన మీ జడ్జిమెంట్ చాలా అవసరం. మీరు తప్పకుండా కామెంట్స్ చేయండి. మీ విలువైన కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.